దత్త జయంతి సందర్భంగా శ్రీపాదవల్లభుడు దత్తాత్రేయ నరసింహస్వామి పూజ. ముగ్గురికి ఒకసారి, ముగ్గురు ఒక జాగలో ఉన్నారు. ముగ్గురికి ఒకసారి ఎలా ఉందో కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. తొట్లలో దత్తుడు, బుచ్చి దత్తుడు, మా దత్తుడు ఎలా ఉన్నాడో చెప్పండి. ఇక్కడ బాబా దత్తుడు, అన్నపూర్ణాది. నేను కొబ్బరికాయ, యాపిల్ పండు నైవేద్యం పెడుతున్నాను. పారిజాత పూలు, దత్త పాదుకలు శంకు పూలతోటి ఇలా అలంకరణ చేసుకున్నాను. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర నృసింహ సరస్వతి దిగంబర. జయ గురుదేవ దత్త. నా తండ్రి ఎలా ఉందో నా దేవుడు కామెంట్స్ రూపకంగా తెలియచేయండి. శ్రీ దత్త కవచం ప్రారంభ. శ్రీపాద పాతు మే పాద ఊరు సిద్ధాసనాస్థిత పాయా దిగంబరో గృహం నృహరి పాతు మే కటిం నాభిం పాతు జగత్స్రష్ట ఉదారం పాతు దలోదరః కృపాలో పాతు హృదయం షడ్భుజః పాతు మే భుజౌ శృకుండీ శూలాడమరుం శంఖచక్రధరాకారన్ పాతు కంఠం కంబుకంఠం సుముఖ పాతు మే ముఖం జహ్వ మే వేదవాక్ పాతు నేత్రం మే పాతు దివ్యదృక్ నాసికం పాతు గంధాత్మా పాతు పుణ్యస్రవా శృతి లలాటం పాతు హంసాత్మా శిరా పాతు జటాధర కర్మేంద్రియాణి పాత్వేశా పాతు జ్ఞానేంద్రియాణ్యజ సర్వాంతరోంతఃకరణం ప్రాణాన్మే పాతు యోగిరాట్ ఉపరిష్టా తదాస్తంచ పృష్ఠతా పార్శ్వతో క్రతా.
అంతర్బాయిచ్చ మాం నిత్యం నానారూపాధరోవతు. వర్జితం కవచేనాన్యాత్ స్థానం మే దివ్యదర్శన. రాజతా శత్రుతో హింసాత్ దుష్ప్రయోగాదితో మతః. ఆదివ్యాధి భయార్తుభ్యో దత్తాత్రేయ సదావతు. ధన ధాన్య గృహక్షేత్ర స్త్రీ పురుష పశుకింకరాన్. జ్ఞాతించ పాతు మే నిత్యం అనసూయానందవర్ధన. బాలోన్మత పిశాచభ్యో ద్యునుట్ సంధింగా పాతు మాం. భూతభౌతిక మృత్యుభ్యో హరి పాతు దిగంబరా. ముప్పి దత్తత కవచం సన్నహాత్ భక్తి భావిత. సర్వానార్థ వినిర్ముక్తో గ్రహ పీడా వివర్జితః. భూత ప్రేత పిశాసద్యై దేవ దేవైరాప్య పరాజితః. భుక్తాత్ర దివ్యాన్ భోగాన్ సా దేహతే తత్పదం వ్రజేత్. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సద్గురు విరచిత దత్త కవచం సంపూర్ణం. ఇది ప్రతిరోజు చదువుకునవలెను, చాలా మంచిది. అన్నీ కూడా చాలా చాలా బాగా జరుగుతుంది అనుకున్నవి కూడా. ఇది ప్రతిరోజు చదువుకుంటే ఇందులో ఉన్నాయి కదా భూత ప్రేతాత ఏది ఏ ఉన్నా అన్నీ కూడా పారద్రోలి కొట్టిస్తుంది. ఇది వాసుదేవానంద సరస్వతి స్వామి వారు రచించినారు. అందరూ కూడా ప్రతిరోజు చదువుకోండి. Please subscribe. ధన్యవాదాలు.